పొద్దుతిరుగుడులో బోరాన్ అనే సూక్ష్మ పోషకం దిగుబడిలో కీలక పాత్ర పోషిస్తుంది. దీని నివారణకు 2 గ్రాముల బోరాక్స్ని లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. మొక్కజొన్న పంటలో అయితే భాస్వరం లోపం నివారణకు డిఏపి 2% ద్రావణాన్ని 4 రోజుల వ్యవధితో 2 సార్లు పిచికారీ చేసి కొంతవరకు ఈ లోపాన్ని సవరించవచ్చు. జింక్ లోపం నివారణకు ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ని 2 నుండి 3 పంటలకు ఒకసారి దుక్కిలో వేసుకోవాలి. పెసర, మినుములో జింక్ లోపించటం వలన మొక్క ఎదుగుదల తగ్గి చిట్టి ఆకులు ఏర్పడటంతో పాటుగా కణుపుల మధ్య దూరం తగ్గి పూత ఆలస్యంగా వస్తుంది. కాబట్టి ఇలాంటి సందర్భాలలో ఎకరాకు 20 కిలోల జింక్ సల్ఫేట్ని ఆఖరి దుక్కిలో మాత్రమే వేయాలి. ఇనుము లోపం వల్ల లేత ఆకులలో ఈ నెల మధ్య భాగం హరితవర్ణం కోల్పోయి పసుపు లేదా తెలుపు వర్ణం గమనిస్తాం. కాబట్టి ఇనుము లోప నివారణకు లీటర్ నీటికి 5 గ్రాముల ఫెర్రస్ సల్ఫేట్ 1 గ్రాము నిమ్మ ఉప్పుతో కలిపి వారం రోజుల వ్యవధిలో పైరుపై 2 సార్లు పిచికారీ చేయాలి.